రాష్ట్రంలో ఖరీఫ్ పంటకు రైతులకు అవసరమైన యూరియా తదితర ఎరువులను సక్రమంగా అందించాలని కోరుతూ ఈ రోజు ఏలూరు రూరల్ మండలం చాటపర్రు తహసీల్దార్ కార్యాలయం వద్ద రైతులు, వ్యవసాయ కార్మికులు నిరసన తెలిపారు. ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం మరియు సిపిఐ రాష్ట్ర పిలుపులో భాగంగా ఏఐకేఎస్ మరియు బీకేఎంయు ఏలూరు మండల సమితిల ఆధ్వర్యంలో నిరసన తెలిపి తహసీల్దార్కు నాయకులు వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా బీకేఎంయు రాష్ట్ర ఉపాధ్యక్షులు బండి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ ఈ సంవత్సరం ఖరీఫ్ పంట ఆలస్యంగా ప్రారంభమైందని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం కేవలం పట్టా ఉన్న రైతులకు మాత్రమే యూరియా విక్రయిస్తుందని, కౌలు రైతులకు యూరియా ఇవ్వటం లేదని ఆయన ఆరోపించారు.
రైతు సంఘం, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఇవ్వాలి. రైతులందరికీ ఎరువులు సక్రమంగా, రైతులందరికీ ఎరువులు సక్రమంగా సరఫరా చేయాలి. రైతులందరికీ ఎరువులు సక్రమంగా సరఫరా చేయాలి. యూరియాను రైతులందరికీ సక్రమంగా, కౌలు రైతులు కూడా సక్రమంగా ఎరువులను, కౌలు రైతులు కూడా ఎరువులను సక్రమంగా, కౌలు రైతులు. నా పేరు బండి వెంకటేశ్వరరావు, బీకేఎంయు రాష్ట్ర ఉపాధ్యక్షుల్ని. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘము అలాగే భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ రాష్ట్రంలో ఖరీఫ్ పంటకు సంబంధించిన రైతులకు సంబంధించి యూరియా, డిఏపి తదితర ఎరువులను సక్రమంగా అందించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలకి పిలుపడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఏలూరు రూరల్ మండలం చాటపర్రు తహసీల్దార్ కార్యాలయం వద్ద బీకేఎంయు అలాగే ఏఐకేఎస్ ఆధ్వర్యంలో ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ ఏడాది ఖరీఫ్ సీజన్ చాలా ఆలస్యంగా ప్రారంభమైంది. రైతులకు సంబంధించి ఎరువులు సక్రమంగా అందించడంలో రాష్ట్ర ప్రభుత్వం వైఫల్యం చెందింది. ఎరువులు అందిస్తామని చెప్పేసి పక్కన ప్రకటనలు గుప్పిస్తూ రైతులకు సంబంధించి ఎరువులు అందక రైతులు అనేక ప్రాంతాలలో క్యూలో నిలబడి ఎరువుల కోసం పడిగాపులు కాస్తున్నారు. వాళ్ళకు సంబంధించి ఓన్లీ పట్టా ఉన్న రైతులు మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం ఎరువులు ఇస్తుంది. అది కూడా ఎకరానికి ఒక బత్తా చెప్పిన యూరియా ఇవ్వడం జరుగుతుంది. అది సరైనది కాదు రైతులకు.
నమస్కారం, నా పేరు కొట్టేలు వెంకయ్య, ఏలూరు ఏరియా వ్యవసాయ కార్మిక సంఘం కార్యదర్శి. అలాగే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం, ఎందుకంటే ఒక పక్కేమో రైతులు మేము ఉద్ధరిస్తామని రోజు పేపర్లో కానీ టీవీలో కానీ ఇష్టం వచ్చినట్టు గుర్తుస్తున్నారు వాళ్ళు వాగ్దానాలు. కానీ ఇక్కడ చూస్తే పాపం టన్నులు ఏరియా పక్కదారి పట్టింది. ఏంటిగా సుమారు 5,64,000 టన్నులు ఏరియా పక్కదారి పట్టింది. నిన్న క్యాబినెట్లో సీఎం గారు ఏమంటాడంటే, అంటే మీరు అది పక్కదారి పట్టడం ఇది చేయడం కాదు, మీరు వాళ్ళ తిప్పుకొట్టి డబాయించాలి అని దాన్ని సరిచేసి ఎలా జరిగింది, ప్రజలకి లోటు తీర్చాలి, మనం ఏరియా తక్షణమే దాన్ని వెనక్కి తీసి అవినీతి పరులు పక్కకు పెట్టి.